ధ్యానంతో పాటు మనం ఇంకేమైనా చేస్తే ఈ సమాజంలో ఎలాంటి మార్పు వస్తుందో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
పిల్లలకు చిన్నప్పటి నుండే, ఊహ తెలిసినప్పటి నుండే ధ్యానం నేర్పడం చాలా సులభం. ఆ విషయం మీ ఇద్దరికి బాగా తెలుసు. పెద్దవాళ్ళు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు. తండ్రి ఎలా చేస్తే అలా చేయడానికి, తల్లి ఎలా తిరిగితే అలా తల్లి చుట్టూ తిరగడానికి అలవాటు పడతారు. కనుక చిన్న పుట్టిన పిల్లల దగ్గర నుంచే చాలామంది తల్లులు పిల్లలు తమను అనుకరించేటట్లు చేతులు ఇలా కూర్చోబెట్టి కూర్చోబెడతారు, ఒక రెండు నిమిషాలు ఒక నిమిషమైనా. దాంతోపాటు ఈ సిగరెట్లు, మద్యం అనేటువంటి సమస్యకు మూల కారణం ముందు తండ్రులు. ఇది తల్లులకు సంబంధించిన విషయం కాదు. సహజంగా ఈ కాలం కొంతమంది అమ్మాయిలు సిగరెట్లు తాగుతూ ఉన్నారు. అప్పుడప్పుడు మా అమ్మాయి కూడా తాగింది అనుకుంటూ ఉన్నాను నేను, నేను చూడలేదు. ఫ్రాంక్గా మాట్లాడి నాకు అలవాటు. నిజానికి అమెరికాలోనో లండన్లోనో న్యూజిలాండ్లోనో ఆస్ట్రేలియాలో చదువుకొని వచ్చిన అమ్మాయిలు సిగరెట్ తాగి ఉంటారని నేను చూడలేదు అని నాకు డౌట్. ఎందుకంటే మా అమ్మాయి కూడా ఇంగ్లాండ్ చదువుకొని వచ్చింది, చైనీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. చాలామంది తండ్రులు పిల్లలతో సిగరెట్లు బ్రాందీ తెప్పించుకుంటారు, అవునా కదా? ఏ బుద్ధి ఉన్న తండ్రి అయినా పిల్లలతో సిగరెట్లు బ్రాందీ తెప్పించుకోకూడదు నంబర్ వన్. ఇంట్లో తాగకూడదు నంబర్ టూ. మన పిల్లలు బాగుండాలి, మనం చేయాల్సిందే, అవునా కదా? ఇంకోటి ఏంటంటే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను నేను. ఒక తండ్రి, ఆయనకు ఒక కూతురు ఒక కొడుకు. వారసత్వ రీత్యా మూడవ తరంలో తాను డాక్టర్ కాలేదని కొడుకు డాక్టర్ కావాలి అని కలలు కన్నాడు. వాడికి కప్పని చూస్తే భయం. కూతురు డాక్టర్ కావాలని కలలు కంది. కొడుకు ఏమో మ్యాథ్స్ సిస్టమ్, కూతురుకేమో సైన్స్ సిస్టమ్. కానీ మా తండ్రి డాక్టర్ కాలేకపోయాడు, నేను కాలేకపోయాను, నువ్వు డాక్టర్ అయ్యే తీరాలని వాడి గొంతు మీద కూర్చుని ఇరవై లక్షలు డొనేషన్ కట్టి వాడు ఎంత చెప్పినా వినకుండా వాడిని మెడిసిన్లో చేర్చాడు. నువ్వు ఆడపిల్లవు ఈడపిల్లవు కాదు, నీకు డాక్టర్ అవసరం లేదు, నువ్వు ఇంజనీరింగ్ చేరుని. ఆ అమ్మాయికు ఒకటి ఒకటి కలిపితే ఎంత అంటే కూడా చెప్పలేనంత అయోమయం లెక్కల్లో ఆమెను ఇంజనీరింగ్లో చేర్చాడు. రెండో సంవత్సరంలోకి వచ్చారు ఇద్దరు. ఒక ఫైన్ మార్నింగ్ అన్నా బ్యాడ్ మార్నింగ్ అన్నా తెల్లవారు చూసేసరికి ఇద్దరు ఆత్మహత్య చేసుకుని ఉంటారు.
పిల్లల ఆలోచనలని, వాళ్ళ మేధస్సుని, వాళ్ళ బుర్ర శక్తిని కనిపెట్టి వారికి ఏది నచ్చితే వారు ఏమి చేయగలిగితే అది చేయకుండా, మా నాన్న చేయలేకపోయాడు, మా తాత చేయలేకపోయాడు, నేను చేయలేకపోయాను అని ఇద్దరు పిల్లలను చంపుకున్న తండ్రికి ఏమనాలి? ఎవరు ఉండరు. కనుక చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడంలో కొంత నేర్పు వహించి ఉండాలి అనిపిస్తుంది నాకు. పెద్ద పెద్ద స్కూళ్ళకి వెళ్ళండి, ఆ పిల్లడిని కాదు తల్లిని ఇంటర్వ్యూ చేస్తారు. తల్లిని సెయింట్ ఆన్స్ లాంటి స్కూల్లో, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ లాంటి స్కూల్లో తల్లిని ఇంటర్వ్యూ చేస్తారు. తల్లి ఎడ్యుకేటెడ్ అయితే తప్ప మన స్కూల్లో చదివే పిల్లలు చక్కగా చదువుకోరు అని. అలా కాకపోయినా తల్లికి కొంత జ్ఞానం ఉండి, తండ్రికి కొంచెం ఇంకితం ఉండి, పిల్లలకు జ్ఞానంతో సహా చక్కటి అలవాట్లు నేర్పడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, పిల్లల్లో చిన్న వయసు నుంచే కొందరికి, నాకు తెలిసి గుడివాడ వరలక్ష్మి మేడం వాళ్ళ భయ్యంకురాలు స్వతంత్ర కుమారి, స్వతంత్ర కుమార్ కొడుకు, ఎత్తుటమ్మాయి కొడుకు, వాడు ఒకటిన్నర సంవత్సరం నుంచి బొమ్మలు ఇస్తుంటాడు. పెన్సిల్ పెన్ తీసుకుని వాడు ఇంట్లో ఎక్కడో పెన్సిల్ పెన్ దొరికింది తీసుకుని బొమ్మలు వేస్తున్నాడు. ఒకటిన్నర సంవత్సరం నుంచి వాడికి బొమ్మలు వేసే అలవాటు వచ్చిందంటే అవి గత జన్మ స్మృతులు. ఆ విధంగా పిల్లలకి డ్రాయింగ్లోనా, చిత్రలేఖనంలోనా, పెయింటింగ్లోనా, డ్యాన్స్లోనా, మ్యూజిక్లోనా, ఇన్స్ట్రుమెంట్లోనా, కంప్యూటర్లోనా, దేంట్లో వాడికి అభిరుచి ఉంటుంది. వాడి జన్మ జన్మల సహవాసం. మన ఇంట్లో అన్నప్రాసం చేస్తారు. అన్నప్రాసం చేసినప్పుడు ఏం చేస్తారు? అక్కడ ఒక పెన్ను, ఒక పుస్తకము, డబ్బు, బంగారు, ధాన్యం, కత్తి ఇవన్నీ పెడతారు. ఎందుకని? పిల్లలు దేవతా స్వరూపులు కనుక, వాళ్ళ ఆత్మతో ప్రవర్తిస్తారు కనుక అందులో ఏది వాళ్ళు టచ్ చేస్తే దాంట్లో వాళ్ళకు తర్ఫీ దింపించాలి అనేది పెద్దవాళ్ళ ఆలోచన. అది అంత సైన్స్ అది. ఆ విధంగా చిన్న పిల్లలకు ఏ సైడ్ ఆర్ట్ ఏదైనా కానీ ఒక కరికులం దాన్ని వాళ్ళ ఆలోచనకు తగినట్లుగా నేర్పిస్తే వాళ్ళు దాంట్లో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ లీజర్ టైంలో ఆ పనిలో వాళ్ళు ఉండేట్లుగా వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు ఏ విధమైన వేరే ఆలోచనలు చేయకుండా వాళ్ళు దాంట్లో నిమగ్నం అవుతారు. చాలా స్కూళ్ళల్లో ఇప్పుడు కొన్ని కాన్సెప్ట్ స్కూళ్ళని పెడుతున్నారు. వాళ్ళకి ఆరు నెలలు పలక ఇవ్వరు, బలపం ఇవ్వరు, ఏమి ఇవ్వరు, ఫ్రీగా వదిలేస్తారు. అన్ని ఇన్స్ట్రుమెంట్లు అక్కడ పెడతారు. వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అని చూసి దాన్ని నేర్పిస్తారు. ఎందుకు చేస్తున్నారు అలా? పిల్లల మానసిక ప్రవృత్తి దేని మీద కాన్సన్ట్రేట్ అవుతే దాని పట్ల వారికి శ్రద్ధను కలిగించి తర్ఫీదిప్పిస్తే పిల్లలు బాగుపడతారు అని. అంతేకాకుండా రెగ్యులర్ ఎడ్యుకేషనే కాకుండా ఇటువంటి సైడ్ కరికులం ఒకటి ఏర్పరచడం వల్ల పిల్లలకు చిన్నప్పటి నుంచే సెల్ఫ్ ఇన్కమ్ పెట్టచ్చు.
ఉదాహరణకు మురళిని నా MEDITATION స్టూడెంట్ అన్నాడు. వాడు వాడి కొడుకు చిన్న కీచైన్లు ఎలా చేయాలో యాభై వేల రూపాయలు మిషన్ కొని వాటితో కీచైన్లు కొని అక్కడ సేల్స్ వాటితో చేయించాడు. ఎందుకని వాడికి చిన్నప్పటి నుంచే ఇన్కమ్ అలవాటు చేయాలని, అందులో పది శాతం పిరమిడ్కు విరాళం ఇవ్వాలని వాడు చెప్పాడు. ఆరేళ్ళు వాడు వాడి ఇంటికి వస్తూనే డాడీ మిషన్ ఇది, డాడీ మిషన్ అంటే దాన్ని పట్టుకుంటాడు, అవి చేస్తూ కూర్చుంటాడు. అదే పదో పదైదో కీచైన్లు చేస్తాడు ఫ్రీ టైంలో. ఆ విధంగా పిల్లలకు చిన్నప్పటి నుంచి ఇన్కమ్ నేర్పించవచ్చు. వాళ్ళ ఈజీ టైంని, లీజర్ టైంని ఏదో ఒక కరికులంలో మనం కోర్సులో చేర్పిస్తే వాళ్ళకు పావులా బేట డబ్బులు వస్తాయి, సొంత ఫైనాన్స్ ఏర్పడుతుంది. ముస్లిం చిన్నపిల్లలకి పళ్ళ బుట్టలు, కలింగర బుట్టలు, వేరుశనగకాయలు ఇచ్చి పంపిస్తారు. పది సంవత్సరాల వయసు నుంచి వాళ్ళకి ఇన్కమ్ నేర్పిస్తారు. మనం అలాంటి పనులు చేయలేము. మనం ఇన్కమ్ నేర్పే సోర్సెస్ వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళకి డబ్బు మజా తెలియాలి, డబ్బు ఖర్చు మాత్రం తెలుసు. మీరు బాగా ఆలోచించండి. మా నాన్న నాకు, మా అన్నకు ఎనిమిది సంవత్సరాల వయసు లెక్కలు నేర్పించాడు. రామచంద్రయ్య, నీ కొడుకుతో అకౌంట్ బుక్లు డబ్బిస్తున్నావు, మరి పుస్తకాలు చెడిపో అంటే, పుస్తకం చెడిపోతే ఇంకోటి కొనుక్కుంటాను, నాకు ఇప్పుడు యాభై ఎనిమిదేళ్ళు, నేను సడన్గా చనిపోతే వాళ్ళ గతేమి, వాళ్ళకి లెక్కలు నేర్పించాలి అనేవాడు. నిజంగానే మాకు లెక్కలు నేర్పించిన ఐదేళ్లకు నా పదమూడు వయసు, ఆయన యాభై ఎనిమిదేళ్ళ వయసు చనిపోయాడు. ఈ రోజుకు ఆయన చెప్పిన అకౌంటు నా ప్రాణం. ఎనిమిది సంవత్సరాల వయసు నుంచి పిల్లలకు ఒక నోట్బుక్, పెన్ను ఇవ్వాలి. ఇచ్చి మన ఇన్కమ్ ఏమి, మన ఖర్చు ఏమి, పిల్లలు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటారు, బీరువాలో ఉంటుంది లేదా బ్యాంకులో ఉంటుంది అనుకుంటారు. ఆ డబ్బు సంపాదించడానికి తండ్రి తల్లి ఎలా కష్టపడతారు, పిల్లల్ని కాపాడుకోవడానికి వాళ్ళు తిని తినక, కట్టి కట్టక, వాళ్ళ సినిమా కూడా పోకుండా చేసి వాళ్ళ విలాసాలన్నీ కూడా త్యాగం చేసి పిల్లల కోసం ఎలా చేస్తారు. చిన్నప్పటి నుంచి పిల్లలకు తెలియకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, బీరువాలో ఉంటుంది డబ్బు తీస్తారు అనుకుంటారు తప్ప. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చేరుస్తారు, పిల్లలకు వంద రూపాయలు పాకెట్ మనీ ఇవ్వరు. అవతల వాడేమో అక్కడికి వచ్చేటోడు మినిస్టర్ కొడుకు, ఎమ్మెల్యే కొడుకు, ఇంకొకరు వస్తాడు, వాడు ఐస్ క్రీమ్ తింటుంటే వీడిని నోరు తెచ్చి చూడాలి. ఎందుకు? వాళ్ళ నాన్న చచ్చి చెడి ఆ స్కూల్లో చేర్చాడు, కానీ పాకెట్ మనీ ఇవ్వడానికి ఆలోచన చేస్తున్నాడు. మన ఏ మన వాతావరణంలో ఏం జరుగుతుంది తెలియకుండా తల్లిదండ్రులు ప్రవర్తిస్తూ పోతే పిల్లలు సిగరెట్లు తాగుతారు, బ్రాందీ తాగుతారు, వ్యభిచారం కూడా చేస్తారు. మనం ఏమీ ఆపలేము. పిల్లలు వాళ్ళంతకు వాళ్ళకు సెల్ఫ్ సస్టెనెన్స్ ఉండాలి, సెల్ఫ్ ఇంగితం ఉండాలి, దానికి ధ్యానం చేయాలి. దానితో పాటు ఖచ్చితమైన క్రమశిక్షణ ఎనిమిది సంవత్సరాల వరకు తల్లిదండ్రులు పెట్టే తీరాలి. ఎనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలను మనం చెప్పి చేయించలేం, మనం నచ్చ చెప్పి చేయించాలి తప్ప. టీనేజ్ వచ్చిన తర్వాత పిల్లలు చెప్పినట్లు మనం వినాలి తప్ప మనం చెప్పినట్లు పిల్లలు వినే ప్రశ్నే ఉండదు. టీనేజ్ వచ్చిన తర్వాత ప్రతి తల్లి కొడుకుతో స్నేహం చేయాలి, ప్రతి తండ్రి కూతురుతో స్నేహం చేయాలి. ఎందుకు? Opposite gender.
తల్లి తల్లికి చెప్పుకుంటుగా కొడుకు తండ్రికి చెప్పుకోలేడు, తండ్రికి చెప్పుకున్నట్ల కూతురు తల్లికి చెప్పుకోలేదు. కూతురు తండ్రికే చెప్పుకోగలుగుతుంది, కొడుకు తల్లికే చెప్పుకోగలుగుతాడు. ఈ సైన్స్ తెలిసి పిల్లల్ని చక్కగా ధ్యానం చేయిస్తూ వాళ్లకు మన లాభ నష్టాలు, కష్ట నష్టాలు, మన ఇన్కమ్, మన ఎక్స్పెన్సెస్, మనం కట్టే వడ్డీలు, ఇన్స్టాల్మెంట్లు అన్నీ చెప్పడం వల్ల పిల్లలకు బాధ్యతను తెలిసి వాళ్ళు కొంతలో కొంతైనా బాగుపడతారని నా ఆకాంక్ష. Thank you.